సంక్రాంతి పండుగ నేపథ్యంలో ఆదివారం గోదావరిఖని రాజ్యలక్ష్మి కాలనీలో మహిళలు, కాలనీవాసులు భోగి మంటలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా తెల్లవారుజామున ఇళ్ల ముందు కల్లాపు చల్లి రంగురంగుల సంక్రాంతి ముగ్గులు వేశారు. అనంతరం కాలనీ మహిళలు డ్రెస్ కోడ్తో కేరళ సాంప్రదాయ చీరలు ధరించి సంక్రాంతి భోగి మంటలు విశిష్టతతో వేడుకగా జరిపారు. ఈ కార్యక్రమంలో మాధవి, రమ, కవిత, మంజుల, రాధ, తిరుమలేశ్వరి, శ్రీ విద్య, స్వప్న, స్వరూప, సునీత తదితరులతో పాటు ఊరగొండ రమేష్, కేపీ రాజ్ కుమార్, దబ్బెట శంకర్, కొండ్ర శంకర్, గౌడ రవి, సురేష్ పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
సమ్మక్క సారలమ్మ జాతర కొరకై చీరలపై భారీ ఆఫర్లు. రేపటి రద్దీకై నేడే కొనుగోలు చేయండి. శ్రీ సుమంగల్ సెలక్షన్స్, లక్ష్మీనగర్, గోదావరిఖని.
చీరలపై భారీ ఆఫర్లు. 100 రూపాయలకే సింథటిక్ చీర 5 మీటర్లు, 150 రూపాయలకే కాటన్ చీర విత్ బ్లౌజ్, 199 రూపాయలకే రిమ్జిమ్ కాటన్ చీరలు విత్ బ్లౌజ్, 400 రూపాయలకే రెండు షిఫాన్ చీరలు విత్ బ్లౌజ్, 500 రూపాయలకే రెండు మార్బుల్ చీరలు విత్ బ్లౌజ్, 500 రూపాయలకే రెండు జరీనా చీరలు విత్ బ్లౌజ్, 600 రూపాయలకే రెండు మాస్ క్రేప్ చీరలు విత్ బ్లౌజ్, 1600 రూపాయలకే రెండు బెంగళూరు ఫ్యాన్సీ చీరలు విత్ బ్లౌజ్, 2000 రూపాయలకే రెండు బెంగళూరు చీరలు విత్ బ్లౌజ్, 2000 రూపాయలకే రెండు ఆంబోస్ పట్టు చీరలు, 2000 రూపాయలకే రెండు సాఫ్ట్ సిల్క్ పట్టు చీరలు, 3000 రూపాయలకే రెండు బిగ్ బార్డర్ గోల్డ్ టిష్యూ చీరలు విత్ బ్లౌజ్, 4000 రూపాయలకే రెండు సిల్వర్ బిగ్ బార్డర్ పట్టు చీరలు విత్ బ్లౌజ్.
సమ్మక్క సారలమ్మ జాతర కొరకై చీరలపై భారీ ఆఫర్లు. రేపటి రద్దీకై నేడే కొనుగోలు చేయండి. శ్రీ సుమంగల్ సెలక్షన్స్, లక్ష్మీనగర్, గోదావరిఖని.